Welcome to Channel5 News.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా బ్లడ్ వారియర్స్ టీం మరియు సాడ్స్ సహకారంతో కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఆధ్వర్యంలో జూన్ 10వ తేదీ మంగళవారం ప్రారంభ దినోత్సవం మరియు మినీ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. 11వ తేదీ బుధవారం రక్తదానం పై అవగాహన, బ్లడ్ గ్రూపింగ్ టెస్ట్ జరుగును. 12వ తేదీ గురువారం బ్లడ్ వారియర్స్ టీం మరియు సాడ్స్ ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు స్వచ్ఛంద రక్తదాన శిబిరం జరుగును. 13వ తేదీ శుక్రవారం ఎక్కువసార్లు రక్తదానం చేసిన రక్తదాతలకు సన్మాన కార్యక్రమం జరుగును. 14వ తేదీ ప్రపంచ రక్తదాతల దినోత్సవం నాడు కావలి ఏరియా హాస్పిటల్ వద్ద నుండి ఐకాన్ సెంటర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించి అనంతరం ఏరియా హాస్పిటల్ బ్లడ్ బ్యాంకు నందు మెగా రక్తదాన శిబిరం జరుగుతుందని, ఈ మెగా రక్తదాన శిబిరంలో రక్తదాతలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయవలసిందిగా ఏరియా హాస్పిటల్ రక్త కేంద్ర ఇన్ఛార్జి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ విజయవాణి తెలిపారు.
Doctor G Vijayavani, pathologist, blood bank incharge medical officer, area hospital కావలి. ఈరోజు ముఖ్యంగా మనం గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా 5 రోజులుగా క్యాంపు నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈరోజు 10వ తారీఖు మన ఏరియా హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు ఆరంభించడం జరిగినది. సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారు వచ్చి ఈరోజు ఆరంభించారు. అలాగే ఈ ఇంకా 3-5 రోజులు క్యాంప్ కొనసాగుతున్నది. అందులో భాగంగా రేపు ఏరియా హాస్పిటల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము. అవేర్నెస్ ప్రోగ్రాము అలాగే బ్లడ్ గ్రూపింగ్ టెస్టింగ్ కూడా జరుగుతున్నది. అలాగే మళ్ళీ 12th బుచ్చిరెడ్డిపాలెంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంది. అలాగే 13th మన దగ్గర రిపీటెడ్గా రక్తదానం చేసిన దాతలకు సన్మానించడం జరుగుతున్నది. అలాగే 14th main blood donor day, World Blood Donor Day 14th day మనం మార్నింగ్ ర్యాలీ ఇక్కడ హాస్పిటల్ నుంచి 9 ఓ క్లాక్ హాస్పిటల్ నుంచి ఐకాన్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ఆ తర్వాత మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ రక్తదాన దినోత్సవం మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రక్తదాతలు ఇవ్వడం వల్ల, రక్తం వల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడగలుగుతున్నారు. వాళ్ళ యొక్క ప్రజెన్స్ ఎంతో ముఖ్యం కాబట్టి అదే సెలబ్రేట్ చేయాలని మనం చేస్తున్నాము. ఈ రక్తదానం వల్ల ప్రతి ఒక్కరి ప్రాణాలు కూడా కాపాడుతున్నాం. అలాగే రక్తం ఇచ్చిన దాతలకు కూడా ఉపయోగం ఉంది. వాళ్ళకు కూడా వాళ్ళ హెల్త్ చెకప్స్ జరుగుతూ ఉంటాయి. బ్లడ్ డొనేషన్స్ చేసిన తర్వాత బ్లడ్ చెక్ చేస్తుంటాము. వాళ్ళ స్క్రీనింగ్ ఒకటి జరుగుతుంది. క్యాన్సర్స్ కానీ గుండె జబ్బులు కానీ పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కొత్త రక్తం వాళ్ళలో ఉత్పత్తి చెందుతూ హెల్తీగా ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా రక్తదాన దాతలు వచ్చి ముందుకి స్వచ్ఛందంగా వచ్చి రక్తం ఇచ్చి అనేక ప్రాణాలు కాపాడాలని కోరుచున్నాను. ముఖ్యంగా ఈ రక్తదాతలు ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే "Give blood, give hope, together we save lives." అంటే మనం బ్లడ్ ఇచ్చి వాళ్ళకు ఒక జీవితాల్లో మన హోప్ కలిగించి మనం ఒక ప్రాణాలు మనం కాపాడే వాళ్ళగా ఉండాలి అని ప్రతి ఒక్కరు వాళ్ళ మనసులో స్వచ్ఛందంగా అనుకొని ప్రతి ఒక్కరు వచ్చి ఇవ్వాలి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతోమంది పేద ప్రజలు అడ్మిట్ అవుతూ ఉంటారు. వాళ్ళకి మనం ఉచితంగా బ్లడ్ ఇస్తూ ఉంటాము. వాళ్ళకి ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎంతో అవసరం ఉంటుంది. అలాగే యాక్సిడెంట్లో వచ్చే వాళ్ళకి, తలసీమియా పిల్లలకి, సికిల్ సెల్ ఎనిమియా, ఇంకా చాలామందికి బ్లడ్ ఎంతో అవసరం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా మనం ఉచితంగా మనం బ్లడ్ అందజేస్తున్నాము. దీనికోసం ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసింది కోరుచున్నాను. ఈ కార్యక్రమం కూడా బ్లడ్ వారియర్స్ టీమ్ కానీ సేవా సంస్థలు చాలామంది కూడా ముందుకు వస్తున్నారు. రక్తదాతలు కూడా ముందుకు వస్తున్నారు. ఇంకా అనేక మంది సేవా సంస్థలు కూడా మా దగ్గరకు వచ్చి రక్తదానం ఇచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసి ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ పాలిభాగస్తులు అవ్వాలని కోరుకుంటూ సెలవు. Thank you.